అప్పుడు యేసు అపవాది చేత శోధింపబడుటకు ఆత్మ వలన అరణ్యమునకు కొనిపోబడెను. నలభై దినములు నలభై రాత్రులు ఉపవాసం ఉండిన పిమ్మట ఆయన ఆకలి కొనగా ఆ శోధకుడు ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, శోధకుడు ఎలా వస్తాడు?
హలో బ్రదర్, ఏం చేస్తున్నారు? ఏదో ఆలోచనలో పడినట్టున్నారు, దేని గురించో?
బైబుల్ చదువుతున్నాను యవనస్తుల కొడుకుకు మెసేజ్ కోసం.
నాకు సందేహం ఉంది, అడుగుతాను చెప్తారా?
అడగండి.
మీ చర్చిలో ఎంతమంది ఆత్మీయ విశ్వాసులు ఉన్నారు? అందులో ఎంతమంది యవనస్తులు వస్తున్నారు? అందరూ చర్చికి క్రమం తప్పకుండా వస్తారా?
మా చర్చిలో ఉన్న యవనస్తులందరూ దేవుని పట్ల భయం భక్తితో ఉండి క్రమం తప్పకుండా సంఘానికి వచ్చేవాళ్ళే ఉన్నారు.
ఓకే, అలాగైతే మీ మీ
ఏదో అడగాలనుకుని ఆగిపోతున్నారు, అడగండి.
అదే బ్రదర్, మీ చర్చిలో సునీత సిస్టర్ ఉన్నారు కదా, ఆ సిస్టర్ మీ సంఘంలో ఎలా ఉపయోగపడుతూ ఉంటారు? ఏ ఏ పనుల్లో పనిచేస్తూ ఉంటారు? అసలు ఆమె విశ్వాస జీవితం ఎలా ఉంటుంది?
సునీత సిస్టర్ చాలా విశ్వాసురాలు. సంఘంలో అన్ని విషయాలలో, పాటల్లో కానీ, ఆ యూత్కి సంబంధించిన ప్రతి యాక్టివిటీలో ముందుండే విశ్వాసురాలు.
ఓ, మీ పాస్టర్స్ అందరి గురించి ఎలాగ మంచిగా చెప్తారులేండి.
ఏ నేను చెప్పేది నిజమండి.
అయినా మీరు చెప్పేది ఒకటి, వాళ్ళు చేసేది ఒకటి. మీ ఆత్మీయురాలు ఎంత గొప్పవారో నేను చూపిస్తాను చూడండి.
అబ్బా, ఈ వర్క్ ఏంటి ఇంత స్ట్రెస్ఫుల్గా ఉంది. చేసే వాళ్ళకే వర్క్ ఇస్తున్నారు, చేయని వాళ్ళందరూ ఆడుకుంటున్నారు.
ఏమైంది సునీత?
చూసావు కదా రీతు, ఈ ఈ వీక్ నాకు ఎంత వర్క్ అసైన్ చేశారో, ఎంత స్ట్రెస్ఫుల్గా ఉంటుందో. దీనివల్ల ఇంటికి వెళ్ళాక కూడా నేను వర్క్ అవర్స్ ఎక్స్టెండ్ చేయాల్సి వస్తుంది. బయట ఆడుకునే వాళ్ళు ఆడుకుంటున్నారు కెఫ్టేరియాలో, చేసే వాళ్ళకే వర్క్ ఇస్తున్నారు.
ఏమయ్యా, నీకు ఎన్నిసార్లు చెప్పిన బుద్ధి రాదా? ఎందుకు అంత లేట్గా వస్తూ ఉంటావు నువ్వు?
Manager good morning sir.
Good morning sir.
Okay.
ఏంటి మేనేజర్ గుడ్ మార్నింగ్ చెప్పిన అసలు రెస్పాండే అవ్వడు.
అదా, ఇంట్లో ఏం చేయలేక తన ప్రతాపం అంతా ఇక్కడ చూపిస్తున్నారు. ఇంట్లో ఫ్రస్ట్రేషన్ అంతా ఇక్కడే కదా మరి చూపించుకోగలడు. ఇంట్లో ఎలాగో ఏం చేయలేడుగా అందుకు.
అవునా? ఓ అవునా, ఓకే. ఏ నేహా చూడు వస్తుంది, తను చాలా పాష్గా ఉంటుంది, బ్రాండెడే వాడుతుంది అన్ని డ్రెస్సెస్.
నేహానా? నిజమే నిజమే, చాలా బ్రాండెడ్ వాడుతుంది. వెళ్ళి కోటిలో చూడు ఏం చేస్తుందో, మొత్తం అన్నీ ఫేక్ బ్రాండ్సే.
అవునా?
అవును.
సునీత, కాల్ ఒకటి అటెండ్ చేసి వస్తాను.
షూర్ రీతు.
అయ్యో, ఆ సిస్టర్ అందరి గురించి చెడుగా మాట్లాడుతుంది. ప్రభువా, సునీత గారిని మీరే దర్శించి మాట్లాడండి.
వస్తాను బ్రదర్, మీకు చాలా పనులు ఉంటాయి కదా.
పర్లేదు, ఉండండి. ఇంకేమన్నా మా యవనస్తుల విషయంలో మీకు ఏమన్నా సందేహాలు ఉన్నాయా? అయినా ఈ సిస్టర్ ఒక విషయంలోనే ఇలా జరుగుతుంది కావచ్చు, కానీ మిగతా యవనస్తులందరూ విధేయతతో ఉన్నవాళ్ళే.
అవునవును, చాలా విధేయతతో ఉంటారు.
మళ్ళీ మీరు ఎవరి గురించి చెప్తున్నారు?
మీ యవనస్తుల గురించే చెప్తున్నా. మీ యవనస్తుల గురించి మీకు తెలుసా? మీ యవనస్తులు ఒకడైనా సరిగ్గా వస్తాడా చర్చికి? ఆదివారం ఆరాధన మానేసి క్రికెట్కి వెళ్తూ ఉంటారు.
ఎవరు వెళ్ళింది?
ఇంకెవడా, రాకేష్ గడే. చర్చిలో ఇన్స్ట్రుమెంట్స్ ప్లే చేస్తూ ఉంటాడు, బయట ఆడి గేమ్స్ ఆడి ప్లే చేస్తూ ఉంటాడు.
అతని తల్లి ఎంతో ఆత్మీయురాలు. అతన్ని ప్రభు సేవకు సమర్పించుకుంది. అతని గురించి తప్పుగా మాట్లాడకండి.
తప్పుగా మాట్లాడింది నేను కాదు, తప్పుగా ప్రవర్తించింది వాడే.
రే విరాట్,
బూమ్ బూమ్ బుమ్రా, చెప్పరా.
రే మధ్యాహ్నం బెట్ మ్యాచ్ ఉందిరా, తొందరగా వచ్చే.
ఎంతరా మ్యాచ్ బెట్?
ఐదు వేలు రా.
ఐదు వేల? బయలుదేరుతాను రా. మొన్న వరల్డ్ కప్ పోతే పోయింది కానీ ఈసారి బెట్ డబ్బులు వదిలేదు లేదు.
ఫాస్ట్గా ఫాస్ట్గా వచ్చే.
బయలుదేరుతాను అయితే. ఓకేరా, ఓకే. ఈ రోజు గ్రౌండ్కి వెళ్ళామంటే ఐదు వేలతో వెనక్కి రావాలి. మా నేను క్రికెట్కి వెళ్ళి వస్తా.
అరే విక్కీ,
విక్కీ కాదమ్మా, విరాట్.
సండే కదా ఇవాళ చర్చికి వెళ్ళొద్దా? ఎక్కడ పోతున్నావు?
ప్రభువా, ఆ తల్లి మనం ఆలకించండి. తన కుమారుణ్ణి నీ సన్నిధిలో క్రమపరచండి.
మనసులో ప్రార్థన చేసినంత మాత్రాన అందరూ మారిపోలేండి.
అందరూ అంటే ఇంకెవరి గురించి చెప్తున్నావు నువ్వు?
ఇంకెవరు, మీ యవనస్తుల గురించి చెప్తున్నా. మీకు తెలుసా మీ యవనస్తుల గురించి? ఇద్దరు అన్నతమ్ములు వస్తూ ఉంటారు కదా, సంఘంలో అన్ని విషయాల్లో ముందుంటారు. కానీ బైబిల్ చదవమన్నా ప్రార్థన చేయమన్నా వెనక్కి వెళ్తారు కదా. అదే ఆ నవీన్ గడు, వినయ్ గడు.
ఆ బ్రదర్స్ గురించి తప్పుగా మాట్లాడుకు. అందరి మధ్య వాక్యం చదవాలంటే కొద్దిగా భయపడతారు, వెనక్కి వెళ్తారు తప్ప మిగిలిన అన్ని విషయాల్లో సంఘానికి వాళ్ళు చాలా సపోర్టివ్గా ఉంటారు.
అవునా? లాస్ట్ సండే జరిగింది మీకు తెలియదు అనుకుంటా.
ఏం జరిగింది?
చూడాడు చూడాడు చూడాడు.
ఆగు, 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 ఆగు. ఏ ఇది లాగు అసలు లోపల నెట్లే లేదు ఇక్కడ.
ఆడు ఇరుకుల నుండి వచ్చేస్తున్నాడు చూడదు.
ఏ బాబు, సైలెంట్ కూడా.
ఎవడ్రా బాబుడు?
పాస్గా చూస్తున్నాడు. ఆగు, కాసేపు పక్కన పెట్టి ఫోన్.
పని పడలేదు.
చూసారా, చర్చిలో మీరు వాకింగ్ చెప్తూ ఉంటే వాళ్ళేమో వెనకాల వీడియో గేమ్స్ ఆడుతూ ఉంటారు. నాకే డిస్టర్బెన్స్ వచ్చి చాలాసార్లు ఆఫ్ చేశాను. అయినా మీరు వాకింగ్ చెప్తూ ఉంటారు, వాళ్ళేమో పబ్జీలో చికెన్ డిన్నర్ కొడతా ఉంటారు.
ప్రభువా, ఎందుకు వీడు అందరినీ ఇలా తక్కువ చేసి తప్పుగా మాట్లాడుతున్నాడు? వీడిని వెంటనే పంపించేయాలి.
అంత చిరాకు పడుతుంది బ్రదర్, నేనే వెళ్ళిపోతాలే.
దేవాని కార్యములు ఆశ్చర్యకరమైన.
లో మీరు
నేను కొద్ది కష్టాల్లో ఉన్నాను బ్రదర్, మీతో కొద్దిసేపు మాట్లాడదామని వచ్చాను.
ఓకే,
మీరు ఎక్కడికో బయటకు వెళ్తున్నట్టున్నారు, నాకు కొద్ది సమయం ఇవ్వగలరా?
చెప్పండి, ఏంటి మీ సమస్య?
జాబ్ రావడం లేదు బ్రదర్, చాలా రోజుల నుంచి ట్రై చేస్తున్నాను. జాబ్ రాక నాకు చాలా నీరసంగా, నిరాశగా, నిరుత్సాహంగా ఉన్నది బ్రదర్.
మీరు నిరాశ పడకండి, మనము ప్రార్థన చేద్దాము. దేవుడు ఆది సంభూతుడు, ఆయన నిత్యం మనల్ని ప్రేమించేవాడు కనుక మనం ప్రార్థన చేద్దాం, ఆయనే సహాయం చేస్తాడు.
అయితే నా కోసం కాదు బ్రదర్, మీ యవనస్తురాలని జెస్సీ గురించి చేసుకో. ఎందుకంటే ఆవిడ చర్చిలో బోల్డని సాక్ష్యాలు చెప్తూ ఉంటుంది, నిరీక్షణగా ఉండాలని, ప్రతి విషయంలో భయపడకూడదని అనేకమైన విషయాలు చెప్తూ ఉంటుంది. కానీ ఆవిడకి నిరీక్షణ లేదు.
Ten nine two three. ఛా, ఎంత ట్రై చేసినా రావట్లేదు.
హాయ్ జెస్సీ, ఎలా ఉన్నావు?
హాయ్, నేను బాగానే ఉన్నాను. నువ్వు?
నా గురించి తెలిసిందే కదా, వర్క్లో చాలా బిజీగా ఉన్నాను జెస్సీ.
మ్మ్, అవును కదా.
అవును, గ్రూప్ టూ నోటిఫికేషన్ ఎగ్జామ్స్ ఏవో పడ్డాయంటే అప్లై చేస్తున్నావా?
నాకు చిరాకు వచ్చింది, నేను చేయాలనుకోవట్లేదు.
అదేంటి జెస్సీ, గాడ్కి ప్రేయర్ చేసుకో, గాడే హెల్ప్ చేస్తారు. నాకు అలాగే హెల్ప్ చేశారు కదా, నువ్వు కూడా ప్రేయర్ చేసుకో.
సరే, ట్రై చేస్తా. Okay, bye.
Bye Jessie, take care.
ఆ సిస్టర్ ఎంతోమందికి ధైర్యం చెప్తారు కదా, మరి ఎందుకు ఇలా దిగులు పడుతుంది? ఆమె ఆలోచన స్థితిని మార్చు ప్రభువా.
అన్నా ప్రైజ్ మీ.
ఏమంటున్నారు?
ఏం లేదు, తోట పని చేస్తున్నారా అని అడుగుతున్నాను అంతే.
అవును, తోటలో ఎండిపోయిన ప్రతి మొక్కను నరికివేస్తున్నాను, ఫలింపని ప్రతి మొక్క నరికివేయబడుతుంది కదా.
అవునవునవును, ఫలింపును ప్రతి కొమ్మ నరికివేయబడుతుంది. అది విశ్వాసులకా అవిశ్వాసులకా లేక మీకా?
నువ్వేం అడుగుతున్నావో నాకు అర్థమైంది. దేవునికి అందరూ సమానమే, ఉన్నవారైనా లేనివారైనా. ఎవరైనా దేవుని విశ్వాసంలో ఆయన త్రోవలో నడుచుకోకపోతే, ఆత్మీయ స్థితి దేవుని ఎదుగుట సరిగా లేకపోతే, ఆయన సరిచేసుకోవడానికి అవకాశం ఇచ్చినప్పుడు సరిదిద్దుకోకపోతే వారు చెట్టు నుండి వేరు చేయబడి నరకాగ్నిలో వేయబడతారు. అది నువ్వైనా నేనైనా.
నా గురించి ఎందుకులే అన్నా, మీ విశ్వాసం ఒకసారి చూడండి ఎలా ఉన్నాడో బయట.
తమ్ముడు బయటికి వెళ్ళొద్దాం దారా.
అన్న చర్చ జరుగుతుంది కదన్న.
ఏం లేదా, పది నిమిషాలు వెళ్ళొచ్చేద్దాం దారా. దా దా.
ఏంట్రా రాజపట్టి తీసుకో.
<laughs> ఎత్తుకుపోతారా నీ విశ్వాసులందరినీ ఎత్తుకుపోతా, నువ్వేమి చేయలేవు.
పరిశుద్ధమైన తండ్రి, గొప్ప దేవ, నీకు వేలాది వందనం చెల్లిస్తున్నాను తండ్రి. సాతాను శోధన వల్ల ప్రభా మా సంఘంలో ఉన్న యవనస్తులందరూ ప్రభా వాళ్ళ జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు తండ్రి. సహాయం చేయండి ప్రభు. చెడు అలవాట్లకు అలవాటు పడిపోతున్నారు ప్రభు, చెడు స్నేహాలు చేస్తున్నారు ప్రభు, సంఘంలో ఉండి ప్రభు ఆటలు ఆడుతున్నారు తండ్రి. సంఘాన్ని వదిలేసి ప్రభువా మాదక ద్రవ్యానికి అలవాటు పడుతున్నారు ప్రభు. వాళ్ళకి వాళ్ళని ప్రభు ముట్టండి తండ్రి. సాతాను బంధకాల నుండి వాళ్ళని విడిపించండి తండ్రి. సంఘంలో యవనస్తులు ఒకలా ఉంటున్నారు, బయటికి వెళ్ళాక ఇంకోలా జీవిస్తున్నారు ప్రభు. వాళ్ళకు వాళ్ళతో మాట్లాడండి తండ్రి. వాళ్ళ జీవితాలు ఏమైపోతాయని భయమేస్తుంది ప్రభు. వాళ్ళ విశ్వాస జీవితాన్ని కాపాడండి తండ్రి. నీ అందు ప్రభు విశ్వాసంతో జీవించే భాగ్యం వాళ్ళకి దయచేయండి తండ్రి. మీరే తోడండి ప్రభు. మీ యొక్క కృప చూపించమని అడుగుతున్నాను తండ్రి. తండ్రి, నీ సంఘంలో వాళ్ళు బావ వాడుకునే భాగ్యం దయచేయండి తండ్రి. నీ సంఘంలో ప్రభా స్తంభాల్లో జీవించే భాగ్యం వాళ్ళందరికీ దయచేయండి తండ్రి. వాళ్ళు ఏమైపోతారన్న భయం ఎక్కువ అవుతుంది తండ్రి. మీరు సహాయం చేస్తారు నేను నమ్ముచున్నాను తండ్రి. మీరే సహాయం చేయండి ప్రభు, మీరే సహాయం చేయండి, మీరే సహాయం చేయండి.
ఏదో మెసేజ్ వచ్చింది చర్చ్ గ్రూప్ నుంచి. అరే, ఏదో పోస్ట్ షేర్ చేశారే, నీ పొరుగు వాని మీద అబద్ధ సాక్ష్యం పలకకూడదు. నిజమే కదా ప్రభువా, పొరుగు వాని మీద అబద్ధపు సాక్ష్యం చెప్పకూడదు అన్నారు. నేనేమో నా కొలీగ్స్ మీద వాళ్ళ మీద పాయింట్అవుట్ చేస్తూ ఇతరులతో మాట్లాడుతున్నాను. తప్పు చేస్తున్నాను ప్రభా. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమన్నావు కదా, నేను ఎందుకు ఇలా చేస్తున్నాను ప్రభా? నీ నామానికి ఎంతో అవమానం తీసుకొస్తున్నాను ప్రభా, నన్ను క్షమించండి తండ్రి.
రే అందరూ వచ్చారు, తొందరగా రారా, టైం అవుతుంది మ్యాచ్కి.
రే నేను రావట్లేదురా క్రికెట్కి, మీరు ఆడుకోండి, నాకు చర్చ ఉంది ఇప్పుడు, నేను వెళ్ళాలి. ప్రభువా, వ్యర్థమైన వాడిని అనుసరించి వాడు బుద్ధి లేని వాడని మాట్లాడి ఉన్నాను తండ్రి. నా అవిధేయత వలన సంఘానికి దూరం అవుతున్నాను. పాపులు నన్ను ప్రేరేపించినప్పుడు వారితో వెళ్ళిపోతున్నాను. దయతో నన్ను క్షమించండి తండ్రి. నీ వాక్యంలో అనేక మార్లు నాతో మాట్లాడి ఉన్నావు. కుమారుడా, నీ వారి నీవు వారి మార్గమున పోకము అని హెచ్చరించి ఉన్నావు. వారి త్రోవలందు నడవకుండా నా పాదము నీ వెనక్కి తీసుకున్నట్టుకు సహాయం చేయి తండ్రి.
యవనస్తులు దేని చేత తమ నడతను శుద్ధిపరచుకుందరు? ఆయన ఒక వాక్యాన్ని జాగ్రత్తగా విధేయతగా ఆయనకు లోబడట చేతనే కదా. అల్లరితో కూడిన ఆటపాటలైనను పోకిరీ చేష్టలైనను దేవుడు చేయొద్దని గద్దిస్తూ ఉన్నాడు. ఈనాడు యవనస్తుల యొక్క ఆలోచన ఏ రీతిగా ఉంది? మీరు గనక త్రోవ తప్పిన వారైతే నిత్య నరకాగ్నికి పోతారు. మిమ్మల్ని మీరు పరీక్ష చేసుకోండి. దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. అందరూ తలలు వంచినట్లయితే ప్రార్థన చేద్దాం.
ప్రభువా, దయతో మా పాపములను క్షమించు.
ఈ సన్నిధిలో మేము క్రమంగా నడుచుకుంటాం ప్రభు. ఆమేన్.
యెహోవాయే జ్ఞానమిచ్చువాడు, తెలివియు వివేచనయు ఆయన నోటి నుండి వచ్చును. అవును కదా, నేనేంటి ఇలా ఆలోచన చేస్తున్నాను? తండ్రి, నా యొక్క ఆలోచన విధానాన్ని మార్చండి. నీవు పని పూనుకొనుము, యెహోవా నీకు తోడుగా ఉండును. ఈ వాక్యాన్ని నా జీవితంలో నెరవేర్చండి ప్రభువా.